హాయ్ అండి, welcome to our channel my life course. So outside వచ్చాను నేను. తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేశాను. ఎందుకంటే రేపు గురు పౌర్ణమి కాబట్టి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాము. సో కొన్ని ప్రోడక్ట్స్ కూడా తీసుకొచ్చానండి చిన్నపిల్లలకు సంబంధించినవి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, సెర్లాక్ మా పాపకు అనేది ఇదే వాడతాను నేను. సో దాని గురించి మనం చెప్పుకుందాం. ముందు నేను ఇల్లు ఎలా సర్దానో ఒకసారి చూడండి. అంటే ఎప్పుడు కూడా సిస్టమేటిక్గా ఉండడం అనేది నాకు చాలా ఇష్టం. సో సెర్లాక్ అనేది తీసుకున్నాను. ఇది 295 అనేది అమౌంట్ అనేది పడిందండి. కానీ ఇది పిల్లల వెయిట్ గెయిన్ చేయడానికి చాలా యూస్ అవుతుంది. 350 గ్రామ్స్ అంటే ఒక 15 డేస్ వరకు కూడా వస్తుంది. తర్వాత ఇంకేంటంటే పూజ అనేది కంప్లీట్ అయ్యింది. సో రేపు గురు పౌర్ణమి కాబట్టి ఇవాళని ఫొటోస్ అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాము. తర్వాత మార్కెట్కి వెళ్ళాను కదండి, అందులో బీట్రూటు, తర్వాత మన బ్లడ్ సర్క్యులేషన్ కోసం అక్కడ సొరకాయ తీసుకున్నాను. కానీ అది వెనక సైడ్ చూడలేదండి, కొంచెం పాడైపోయి ఉంది. తర్వాత ఒక బ్రెడ్ ప్యాకెట్ అనేది ఉంది. ఎందుకు ఆ కుండ చూపిస్తానంటే వేసవిలో ఎక్కువగా దాంట్లోనే హెల్తీ కదండి. సో అందులో so thanks for watching.